మన ఓటు మన ఓటు మన ఓటు మన ఓటు.
ఫుట్బాల్ గుర్తుకే. ఫుట్బాల్ గుర్తుకే. ఫుట్బాల్ గుర్తుకే.
గుర్తుంచుకో. అందరూ అనాలమ్మా. గుర్తుల గుర్తుంచుకో. ఏం బాలు? ఫుట్బాల్. గుర్తుల గుర్తుంచుకో. గుర్తుల గుర్తుంచుకో. మన ప్రభాకర్ అన్న గుర్తు ఏం గుర్తు? ఏం గుర్తు? గుర్తుల గుర్తుంచుకో. వా, వా. చలివేస్తుంది అప్పుడే. గుర్తుల గుర్తుంచుకో. గుర్తుల గుర్తుంచుకో. ఫుట్బాల్ గుర్తుకే. ఫుట్బాల్ గుర్తుకే. ఫుట్బాల్ గుర్తుకే. ప్రభాకర్ అన్నకే. ప్రభాకర్ అన్నకే.
ముక్క ప్రభాకర్ గారు, మీరు ఈరోజు మేకలగట్టు గ్రామంలో సర్పంచ్గా, మొదటిసారిగా సర్పంచ్గా గెలవాలనుకుంటారు. మీరు ఎందుకోసం సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటారు? మీరు గతంలో ఈ ప్రజల కోసం అందుబాటులో ఎలాంటి కార్యక్రమాలు చేసిండ్రు? అదేవిధంగా ప్రజలకు గెలిచినాక ఏం చేయాలనుకుంటారు?
నేను మీ మీడియా మిత్రులందరికీ జై భీమ్. ఈరోజు స్థానిక ఎన్నికల రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినాయి. అదేవిధంగా మేకలగట్టులో కూడా SC reservation, SC general రావడం వల్ల నేను పోటీ చేసిన. ఏదో ఎన్నికలు వచ్చినాయని పోటీ చేసినవి కాదు. నేను ఎన్నికలు చేయక, పోటీ లేకముందే, ఓ పదవి లేకముందే గత 20 సంవత్సరాల నుంచి ఈ ప్రజల సేవ చేస్తున్నాను. ఈ ప్రజల కోసం నిత్యం పోరాటం చేస్తున్నాను. ఈ పిల్లలు విద్య, మెరుగైన విద్య చదువుకోవడం కోసం హై స్కూల్ కట్టించాను. ఎవరు కూడా ముందుకు రాని పరిస్థితిలో హై స్కూల్ నేనే చేశాను. ఇక్కడ 206 సర్వే నెంబర్ 119 ఎకరాల భూమిని రియల్ ఎస్టేట్ వ్యాపారులు కబ్జా చేసుకుంటే ఎన్నో పోరాటాలు చేసి, ప్రజల సహకారంతో ధర్నాలు చేసి, నిరాహార దీక్షలు చేసి, కలెక్టర్ ఆఫీస్ వరకు పాదయాత్ర చేసి, ఆ భూమిని రియల్ ఎస్టేట్ వ్యాపారి నుంచి నేను స్వాధీనపరచుకొని, మరి భూమిని అంతా ఇప్పుడు ప్రభుత్వ ఆధీనంలో ఉంచడం జరుగుతుంది. కావున ఈ భూమి కనుక రియల్ ఎస్టేట్ వ్యాపారుల చేతిలో పోవద్దు అంటే, అది పోకుండా ఉండాలంటే ఈ ఒక్క అవకాశం సర్పంచ్గా నేను పోటీ చేసి పదవిలో ఉంటే ఆ భూమిని అంతా ఈ పేదలకు పంచుదామనే నేను ఈ పోటీ చేస్తాను జరుగుతుంది.
ప్రభాకర్ గారు, మీరు ఇప్పుడు ప్రజలకు పోతుళ్ళు కదా, మీరు ఏం కోరుకుంటారు ప్రజల నుంచి?
నేను ఈరోజు ముందుగాల నేను సర్పంచ్గా పోటీ చేస్తున్న గ్రామ పంచాయతీ మేకలగట్టు గ్రామానికి. నా గుర్తు, నా పేరు ముక్క ప్రభాకరు, నా గుర్తు ఫుట్బాల్ గుర్తు, నా సీరియల్ నెంబరు 4వ సీరియల్ నెంబరు, 4వ సీరియల్ నెంబరు. అందరూ ఈ గుర్తుకేసి మరి ఒకసారి ఆశీర్వదించాలని కోరుకుంటున్నా. నేను ఎందుకు ఒక ఎలక్షన్ల కోసమే కానీ, లేకపోతే ఇప్పుడు అవసరం కోసమే కానీ, ఏదో పదవి కావాలని కానీ నేను ఇప్పుడే లేను. నిత్యం ప్రజలలో దాదాపుగా ఒక 20 సంవత్సరాల నుంచి ప్రజల కోసం సేవ చేసుకుంటున్నాను. చాలామంది ఇప్పటి వరకు ఎలక్షన్లు వచ్చిపోయినాయి తప్ప ఏ ఒక్కరు కూడా మినిమం గ్రామానికి సంబంధించిన ఏ ఒక్క సమస్య కూడా పరిష్కరించలేదు. ఒక మినరల్ వాటర్ లేదు. నేను ఈ గ్రామానికి సంబంధించిన మేనిఫెస్టో రిలీజ్ చేసిన, దాదాపుగా ఒక 23 అంశాలు ఇంపార్టెంట్ మరి గ్రామానికి సంబంధించిన రిలీజ్ చేసిన. ఏ ఒక్కరు కూడా ఇంతకుముందు గతంలో నిలబడ్డ వాళ్ళు కూడా, ఇప్పుడు నిలబడ్డ వాళ్ళు కూడా అందరూ పెద్ద మనుషులు ఇప్పటివరకు చేసిరు కానీ ఏ ఒక్కటి పరిష్కరించలేదు. కావున ఈ అవకాశం ఇస్తే నాకు ఏ పదవి లేకముందే ఈ జనాలను పోగు చేసుకొని 119 ఎకరాల భూమిని మరి ప్రజల రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుంచి స్వాధీనపరచుకున్న, నిత్యం మెరుగైన విద్య అందాలని మరి విద్యార్థులకు అందరికీ స్కూలు కట్టించిన, దాదాపుగా ఈ గ్రామానికి 2014-15లో 10 పడకల ఆసుపత్రి మంజూరైనది కానీ దాన్ని ఇప్పటి వరకు అసలు అడిగేవాడు లేక ఆ మంజూరైన హాస్పిటల్ని తేలేకపోతారు. ఎందుకంటే ఉమ్మడి గ్రామ పంచాయతీ ఇక్కడ నాలుగు గ్రామ పంచాయతీగా ఏర్పడ్డది. మాది మేము రఘునాథ్పల్లికి వెళ్ళాలంటే ఒక 15 కిలోమీటర్ ఉంటుంది, రవాణా సౌకర్యం ఉండదు. ఈ అడవిలో ఉన్నదానికి రహదారి చక్కగా లేక హాస్పిటల్ మంజూరు చేస్తే అసలు అడిగేవాడు ఎవడు లేక హాస్పిటల్ ఇప్పటి వరకు మరుగున పడేసిర్రు. ఇలాంటి చాలా అంశాలు. పశువుల దవాఖానా దాదాపుగా కట్టి 20 సంవత్సరాలు అవుతుంది కానీ ఓ రైతుకు దవాఖానా చూసుకుంది, పశువుల దవాఖానా కనీసం డాక్టర్ లేని పరిస్థితిలో ఉంది. అంటే మనిషికి కావాల్సిన నిత్యం ఏవి కూడా మరి ఏ ప్రభుత్వం చేయలేదు, ఎవరు కూడా చేయలేదు. నాకు ఏ ప్రభుత్వం లేదు, ఏ ప్రభుత్వం పనిచేయకుండా, ఏ అధికార పార్టీ అండదండ లేకుండా నేను కేవలం ప్రజల మోటివేషన్ చేసుకొని మరి 119 ఎకరాల భూమిని మరి మా ప్రజలకు అందే విధంగా చేకూర్చిన. కాబోయే మా దళితులకు ఎవరికి కూడా భూములు లేవు, ఎవరికి కూడా నిత్యం పేదలో ఉన్నారు. ఆ ఒక్క అవకాశం ఇస్తే, ఈ సర్పంచ్ పదవి కనుక ఇస్తే మా 119 ఎకరాలు దళితులకు పంచే విధంగా చేస్తా. అదేవిధంగా బీసీలకు సంబంధించిన విషయాలు కూడా కనీసం ఏ ఒక్కరు కూడా మరి వాళ్ళ సౌకర్యాలు లేవు, ఓ వీధి లైట్లు లేవు, సీసీ రోడ్లు లేవు, కనీసం వాళ్ళకు కమ్యూనిటీ హాల్ లేదు, ఒక కనీసం పిల్లలకు ఒక జిమ్ము లేదు. అసలు ఆరోగ్యంగా ఉండడానికి ఒక మనిషి ఆరోగ్యం ఉదయం లేవగానే ఓ జిమ్ము చేసుకుందామంటే లేదు. అసలు ఆరోగ్య సంబంధించిన విషయం లేరు, ఓ డాక్టర్ లేడు. ఇప్పటి వరకు కూడా ఆటోలు ఒక కనీసం ఇంతకు ముందు హైదరాబాద్ వలస వెళ్ళిన ఈరోజు మేకలగట్టు గ్రామంలో 650 ఓట్లు ఉంటే అలా దాదాపుగా 250 ఓట్లు వలస వెళ్ళిపోయారు. ఆ వలస వెళ్ళిపోయిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే ఈ ఊళ్ళో ఉపాధి లేకపోయింది. ఉపాధి ఎందుకు ఉంటలేదంటే నాయకులు అందరూ దోసుక తినుడు తప్ప ఏ ఒక్కరు కూడా ప్రజలకు సేవ చేసిన వాళ్ళు లేరు. ఇప్పటి ప్రజల కోసం ఆలోచించలేరు. అవసరం వచ్చిందా 5 ఏళ్ళకు ఒకసారి ఏదో హైదరాబాద్కి వెళ్ళి అర్ధరాత్రో పొద్దున్నో ఏదో కమిషన్ డబ్బులకు అమ్ముడు పోయినట్టు వాళ్ళను నానా ఇబ్బందులు పెట్టి డబ్బులు ఇచ్చి కొనుగోలు చేస్తుర్రు. వాళ్ళు తీసుకోమంటున్నప్పటికీ కూడా మేము తీసుకోకపోతే మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళకి ఇలా గురి చేసి అది ఓటును కొనే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే స్వచ్ఛందంగా ఓటేసి నన్ను గెలిపించాలని కోరుతున్నా. ఇది ఒక్క అవకాశం కనుక ఈ ప్రజలు ఇస్తే నేను మేనిఫెస్టో రిలీజ్ చేసింది దాదాపుగా 2 సంవత్సరాలు నెరవేరుస్తా. ఒకవేళ 2 సంవత్సరాలు నెరవేర్చలేకపోతే నేనే చెప్తాను, గ్రామ సభ పెట్టుకొని డిపిఓ గారికి 50% అంటే 50 ఉన్న జనాభాలో 50% కనుక సంతకాలు పెట్టి కలెక్టర్కి ఇస్తే నా పదవి అదే వెళ్ళిపోతుంది, ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది. నేను పదవి ఆశించడం లేదు. నేను కనుక లేకపోతే ఈ ప్రజలు అన్యాయం చేస్తారు. ఎవరిని కూడా చూసిన వాళ్ళు లేరు, కనీసం ఒక పింఛన్ ఇప్పించిన వాళ్ళు లేడు, ఓ భూమి ఇచ్చిన పిల్ల లేడు. మందు బెల్ట్ షాపులో ప్రోత్సహించడు తప్ప కనీసం చనిపోతే రైతు బంధు వస్తుంది. కనీసం జీవనోపాధి కోసం ఎవరికి కూడా గుంట పట్టలేని పరిస్థితిలో ఉన్నది. అందుకే ఈ ప్రజలను కనీసం ఆలోచించే వాళ్ళు ఎవ్వరు లేరు. ఈరోజు డబ్బులు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయని ఒకే కారణంతో ఎన్నికలు దిగుతారు తప్ప ప్రజల సమస్యలు తెలిసిన లేదు. నేను రిలీజ్ చేసిన మేనిఫెస్టో ఏ ఒక్క నాయకుడు రిలీజ్ చేసినా, ఏ ఒక్కరికైనా సమస్యలు తెలిసినా మరి ప్రజల కోసం మాట్లాడిన దాఖలు ఎక్కడైనా ఉన్నాయంటే ఇప్పటి వరకు మాట్లాడలేవు. వీళ్ళకి అవకాశం వరకు రాలేదు అంటే ఇంతకుముందు కూడా గతంలో పరిపాలించిన వాళ్ళే, గతంలో నాయకత్వం ఇచ్చిన వాళ్ళే, అన్ని పార్టీలు అండదండలు ఉన్న వాళ్ళే, ఏ పార్టీ నుంచి లేదు. దాదాపు ఎస్సీ కాలనీ ఇక్కడే ఉంటుంది. ఒక కమ్యూనిటీ హాల్ దాదాపుగా 20 సంవత్సరాల నుంచి కొబ్బరికాయ కొట్టిన నాయకులు ఉన్నారు తప్ప ఇప్పటి వరకు ఒక కమ్యూనిటీ హాల్ తెచ్చుకోలే. అంటే ఇంతకు ముందు కూడా జనరల్ వచ్చింది, ఎస్సీ జనరల్ వచ్చినప్పుడు మన ఎస్సీ నాయకులు కూడా అంటే ఎస్సీ సర్పంచ్, ఎస్సీ ఎంపీటీసీలు వచ్చినప్పటికీ కూడా ఒక కమ్యూనిటీ హాల్ దేని వాళ్ళు ఈరోజు మా ప్రజలకు న్యాయం చేస్తామని, లేకపోతే మా ప్రజలకు మొత్తం నేనే ఈసారి అండదండలు ఉంటామని చేస్తున్నారు. ఈ గ్రామాలు ఒకసారి తిరిగి చూడండి. ఈ ఎస్సీ కాలనీలో దాదాపుగా 40 ఇండ్లు ఉన్నాయి. 40 ఇండ్లలో ఓ ఇందిరమ్మ ఇండ్లు ఒక 10 ఇండ్లు ఇచ్చిన దాఖలు లేవు, ఓ ఇందిరమ్మ ఇండ్లు 10 ఇచ్చిన దాఖలు లేవు, ఒక సీసీ రోడ్డు పోసిన దాఖలు లేవు, ఎవరికి ఎస్సీ కార్పొరేషన్ లోన్ ఇచ్చిన దాఖలు లేవు, ఓ ఇండస్ట్రీ కార్పొరేషన్ ఇప్పించింది లేదు. అంటే ప్రజలను నిత్యం మోసం చేసి ఒక 20 ఏళ్ళు వెనక్కి పంపే ప్రయత్నమే చేస్తున్నారు తప్ప ఏ ఒక్కరు కూడా ప్రజలకు న్యాయం చేయాలనో, ప్రజలకు మెరుగుపరచాలనో, మరి ప్రజలకు మంచి భవిష్యత్తు ఇద్దామనో ఏ నాయకుడు కూడా పోటీ చేస్తున్నాడు. స్వార్థపూర్వ రాజకీయాలు చేస్తున్నారు తప్ప ఈరోజు అధికార పార్టీ అంటారు. ఇంతకుముందు కూడా అధికార పార్టీలు ఉన్నారు, గతంలో కూడా అధికార పార్టీలో ఉన్నారు, ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నారు. అంటే 20 ఏళ్ళ నుంచి అధికార పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్కరికి కూడా మేలు జరగలే, ఏ ఒక్క రైతుకు మేలు జరగలే, ఓ యువకునికి మేలు జరగలే, ఒక యువకునికి మేలు జరగలే, ఓ విద్యార్థుల మేలు జరగలే. కనీసం స్కూల్ కట్టిద్దామంటే పాములు పోతున్నాయి, కాంపౌండ్ వాళ్ళు లేక పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. కనీసం దేవుణ్ణి మొక్కుందామన్నా చివరికి దేవుని గుడి కూడా కనీసం గేటు కాంపౌండ్ వాళ్ళు లేక ఈరోజు కోతులన్నీ వీళ్ళొచ్చి ఆ గుళ్ళల్లో కూడా అపవిత్రం చేస్తున్నాయి. ఇవన్నీ పునర్నిర్మాణం చేసుకొని నా ఊరిని బాగుపరచుకొని కొంచెం మెరుగుపడదామని నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా. బస్ స్టాండ్ లేదు, హోటల్ లేదు, అసలు ఈ ఊళ్ళే ఒక నాకు తెలిసి ఒక శ్మశానం టైపు ఉన్నది ఈ ఊరు. ఏ ఒక్క నాయకుడు కూడా కానీ ప్రజల కోసం పనిచేసిన దాఖలు. ప్రజలందరినీ వేడుకుంటున్నా, నిత్యం ప్రజలలోనే ఉన్నా, ఇప్పుడు ప్రజల కోసమే పనిచేస్తా. ఈ ఒక్క అవకాశం ఇవ్వండి, నేను ఎట్లుందో చూపిస్తా. 2 సంవత్సరాలు, నాకు 5 సంవత్సరాలు కూడా అవసరం లేదు. నాకు ఒక ఎన్జిఓ స్థాపించిన అదే ప్రతిభ ఫౌండేషన్. ఒకవేళ ప్రభుత్వం నాకు సహకరించకపోయినా, ప్రభుత్వం నిధులు ఇవ్వకపోయినా, నాకు గవర్నమెంట్ నుంచి నా ఓ ఎన్జిఓ చైర్మన్గా చెప్తున్నా, ఎన్జిఓ సంస్థ నుంచి నా ఊరిని బాగుపరుచుకుంటా. ఏ ప్రభుత్వం మీద ఆధారపడో. అందరి భయభ్రాంతులు ఎలా గురి చేస్తుందంటే, అధికార పార్టీ లేదు కదా, ఇండిపెండెంట్ ఎట్లా నిధులు వస్తాయంటారు. నీ అధికారం వద్దు, సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ మీ రేవంత్ రెడ్డే నిధులు లేవని మొత్తుకుంటాడు. నేను ఒక ఎన్జిఓ చైర్మన్గా చెప్తున్నా, ఓ ఎన్జిఓ స్థాపించమని చెప్తున్నా. దాదాపుగా 2.5 సంవత్సరాల నుంచి ఎన్జిఓ నడుపుకుంటున్నా. ఆ ఎన్జిఓ ద్వారా తెచ్చి నా ప్రజలకు న్యాయం చేస్తా అని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చి ఈ ప్రజలు కూడా నాకు ఆశీర్వదించాలని కోరుతున్నా. మీ బిడ్డగా, మీ కొడుకుగా, నీ ముందుకు ఒక సర్పంచ్గా సీరియల్ నెంబర్ 4లో, సీరియల్ నెంబర్ 4వ నెంబరు ఒక ఫుట్బాల్ గుర్తొచ్చింది. ఇది ఇండిపెండెంట్. అసలు సర్పంచ్ అంటే ఒక పార్టీని అంటగడతాను తప్ప, సర్పంచ్ అంటోడు ఓ గ్రామానికి ఓ తండ్రి లాంటోడు, ఓ కుటుంబాన్ని ఎలా చూస్తాడో అలా చూడాలి. అంటే గ్రామానికి సర్పంచ్ ఒక అధ్యక్షుడు. కనీసం సర్పంచ్ అంటే తెలియని వాళ్ళు కూడా ఈరోజు ఒక డబ్బులు ఉన్నాయని రియల్ ఎస్టేట్ వ్యాపారం దోసుకున్న డబ్బులు, అమ్ముకున్న డబ్బులు, మోసం చేసిన డబ్బులు, ఈ డబ్బులు పెట్టి నాతో పోటీ నేను ఏకగ్రీవానికి కూడా ఒప్పుకున్నప్పటికి కూడా ఎవరు సహకరించక ఈ ఊరిని అందరూ కలిసి ఒక్కరి మీదకి, ఒక్క దాడి మీదకి మరి నలుగురు నామినేషన్లు వేసి ఈరోజు నా ఓటమిని కోరుకోవాలని చూస్తున్నారు. ప్రజలు ఆశీర్వదిస్తే అలాంటి 100 నామినేషన్లు పడ్డా, 100 లీడర్లు వచ్చినా, 100 కోట్లు పెట్టినా నా మీద గెలవడానికి ఆ భయంతోనే తిరుగుతున్నారు. ఇక నుంచి ఒక్కసారి ఈ ప్రజల్ని, నా గ్రామ ప్రజల్ని, దళితుల్ని వేడుకుంటున్నా, మరోసారి నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అమ్మలారా, అక్కలారా.